పెద్ద పాదం కాలినడకన శబరిమల వచ్చే భక్తులకి పద్దెనిమిది మెట్ల దర్శనం. మండల పూజ మకరవిలక్కు ఎరిమేల నుండి పంబా వరకు కాలినడకన వచ్చే భక్తులు క్యూ లైన్లో నిలబడకుండా నేరుగా పద్దెనిమిది మెట్ల ద్వారా సన్నిధానం చేరుకుని అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి ప్రత్యేక సౌకర్యాన్ని ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కల్పించినట్లు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి కేంద్ర కమిటీ అధ్యక్షులు రాజ్ దేశ్ పాండే, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బజ్జూరు యాదయ్య, రాష్ట్ర ప్రచార కార్యదర్శి సోము, బంగారు శిఖరం ప్రత్యేక పత్రికా సంపాదకులు పూల గురుస్వామి సంయుక్త ప్రకటనలో తెలిపారు. నేడు నల్గొండ పట్టణంలోని రవీంద్రనగర్లోని సేవా సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. శబరిమలకి వచ్చే అయ్యప్ప భక్తులకి మెరుగైన వసతుల కల్పనకై కేరళ ప్రభుత్వం అయ్యప్ప భక్తులకి భద్రత కల్పించాలని కోరుతూ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి కేంద్ర కమిటీ తరపున రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పన్నెండున కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఇచ్చిన ప్రధానమైన ఐదు సమస్యలపై వినతిపత్రం సమర్పించగా వాటిలో రెండు ప్రధానమైన అంశాలపై దేవస్వం బోర్డు సానుకూలంగా స్పందించి ఈ సంవత్సరం అమలుపరచడం పట్ల అభినందనలు తెలిపారు. పెద్దపాదం ఎరుమేలి నుండి పంబా వరకు సుమారు నలభై కిలోమీటర్ల నడక దారిన వచ్చే భక్తులకి ప్రత్యేక దర్శన అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించిందని అన్నారు. నడకదారిలో వచ్చే అయ్యప్ప భక్తులు ముఖంజా వద్ద అటవీ శాఖ పోలీసుల అధికారుల ద్వారా ఏర్పాటు చేయబడిన కౌంటర్ల ద్వారా ఎంట్రీ పాస్ విధిగా పొంది పుట్టశేరి తావడ, పెరియానపట్టం, తావలం వద్ద మూడు చోట్ల సీల్ వేయించుకోవాలని, అలా వచ్చే అయ్యప్ప భక్తులకి నేరుగా పద్దెనిమిది మెట్ల ద్వారా అయ్యప్ప దర్శనం చేసుకోవడానికి దేవస్వం బోర్డు ఈ అవకాశాన్ని కల్పించిందని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి రాష్ట్ర నాయకులు తెలిపారు. కాగా అయ్యప్ప దర్శనానికి శబరిమలకు వచ్చే అయ్యప్ప మాలధారణ స్వాములకు ఉచిత ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల సౌకర్యం కల్పిస్తూ కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినందుకు అభినందనలు తెలిపారు. అలాగే స్త్రీలకు, పిల్లలకు, వికలాంగులకు ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా అనుమతించడం పట్ల ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కేరళ ప్రభుత్వానికి అఖిల భారత దీక్షా ప్రచార సమితి కృతజ్ఞతలు తెలిపారు. విలేకరుల సమావేశంలో పుట్టభత్తుల కృష్ణమూర్తి, కోటా శ్రీనివాస్, కందగట్ల విఠల్, భిక్షమయ్య, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
సమస్త అయ్యప్ప భక్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అయ్యప్ప భక్తులు శబరిమల వెళ్ళినప్పుడు ఎదుర్కొన్న ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై మేము అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో కేరళ ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆ వినతి పత్రంలో ప్రధానమైనటువంటి అంశాలని ఐదింటిని క్రోడీకరించి వినతి పత్రం ఇవ్వడంతో, గతంలో రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్లో జరిగిన తిరువనంతపురంలో జరిగిన మహాసభల్లో మా మిత్రులు, నల్గొండ జిల్లా మిత్రులు, సిపిఎం మిత్రులు అందరూ కూడా కలిసి ఆ సభలో సమర్పించిన సందర్భంగా ఈ సంవత్సరం ప్రధానమైనటువంటి రెండు అంశాల పట్ల ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కానీ అదేవిధంగా కేరళ ప్రభుత్వం కానీ అమలు జరుపుతున్నటువంటి సందర్భంగా ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఇప్పుడు మనం శబరిమల ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సడన్గా ఏదైనా జరిగి ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగినా లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు జరిగినట్టు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బంది పడకు పడుతున్న సందర్భంలో వారికి ఆర్థికంగా సహకరించే విధంగా వారికి ఒక ఐదు లక్షల బీమా సౌకర్యాన్ని కల్పించాలని కోరినప్పటికీ ఆ కేరళ కేంద్ర ప్రభుత్వం స్పందించి ఐదు లక్షల బీమా వసతిని కల్పించడం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి అటు కేరళ ప్రభుత్వానికి ట్రావెన్కోర్ బోర్డు దేవస్థానానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే, మేము పెట్టినటువంటి రెండవ ప్రతిపాదన, శబరిమల వెళ్ళిన అయ్యప్ప స్వాములు పెద్దపాదం నిర్వహిస్తూ ఉంటారు. పెద్దపాదం అంటే ఎరుమేలి నుంచి సుమారు ముప్పై నలభై కిలోమీటర్లు నడకదారిన వచ్చేటటువంటి అయ్యప్ప భక్తులకు మరి సన్నిధానం నేరుగా వెళ్ళేటటువంటి, నేరుగా వచ్చి దర్శనం చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరాము. దాని మీద కూడా ట్రావెన్కోర్ బోర్డు దేవస్థానం అటు కేంద్ర కేరళ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ సంవత్సరం అంటే పంబా నుంచి పంబా ఎరుమేలి నుంచి పంబా వచ్చి పంబా నుంచి మళ్ళీ క్యూ లైన్ కాకుండా సపరేట్గా వీరికి ప్రత్యేక వసతినిస్తూ అవకాశం కల్పించిన సందర్భంగా ఈ రెండు అంశాలని మరి అయ్యప్ప భక్తుల దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా మరి ఇక్కడ మా అయ్యప్ప సేవా సంస్థ అధ్యక్షులు బజ్జూరు యాదయ్య గారు ఉన్నారు. మరి పూలస్వామి గారు మా సేవా సంస్థ గౌరవ సలహాదారులు గురుస్వామి గారు ఉన్నారు. రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మా విఠల్ గారు ఉన్నారు, కృష్ణమూర్తి గారు, వీళ్ళంతా కూడా ఈ సమావేశానికి వచ్చినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి అయ్యప్ప భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ మరి మా పూలస్వామి గారు ఈ వివరాలు ఇవ్వాల్సిందిగా చెప్తా ఉన్నాను.
స్థానికంగా నల్గొండ కేంద్రంగా హరిహరపుత్ర అయ్యప్ప సేవా సంస్థను దానిని స్థాపించుకొని తద్వారా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ, అదే కార్యక్రమాలలో భాగంగా అయ్యప్పలు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వాటిని ఏ విధంగానైనా మనం ఎంతో కొంత మెరుగుపరిచే విధంగా కేరళ ప్రభుత్వాన్ని కదలిక తేవాలనే సంకల్పంతో హరిహరపుత్ర అయ్యప్ప సేవా సంస్థ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సౌజన్యంతో ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అందులో కేరళ ప్రభుత్వానికి ఒక ముఖ్యమైన ఒక ఐదు అంశాలని వారికి ప్రతిపాదించాం. అందులో రెండు అంశాలను వారు పరిగణనలోకి తీసుకొని ఆ రెండింటిని కూడా ఇప్పుడు మనకు అందుబాటులోకి తీసుకొని వచ్చి అయ్యప్పలు పడుతున్న ఇబ్బందులలో మార్గ మధ్యంలో ఎటువంటి ఇబ్బంది పడ్డ యాక్సిడెంటల్ రూపంలో వారికి ఏదన్నా నష్టం జరిగినప్పుడు వారికి ఒక ఐదు లక్షల జీవిత బీమాని వాళ్ళు అందించే విధంగా ఒకదాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. రెండవ దాన్ని వచ్చేసి పెద్ద పాదంలో నడిచొచ్చే వారికి ప్రత్యేక దర్శనం కావాలని, అటువంటి అవకాశాన్ని అయ్యప్ప భక్తులకు అందించాలని, నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి వచ్చి అలసి సొలసిపోయిన వారికి మళ్ళీ అందరితో పాటు లైన్లో నిలబడినప్పుడు వారు పడుతున్న ఇబ్బందులను దృష్ట్యా అటువంటి ఇబ్బందులు తర్వాత వచ్చే అయ్యప్పలు పడకూడదనే ఉద్దేశంతో దాన్ని దృష్టిలో ఉంచుకొని కేరళ ప్రభుత్వానికి మనం మెమోరాండం సమర్పించడం జరిగింది. దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఇది నిజమే కాబోలని చెప్పేసి అయ్యప్పలకు పంపా నుంచి ఎటువంటి క్యూ లైన్ లేకుండా, ఏది పెద్దపాదం చేసి వచ్చిన వారికి ఎటువంటి క్యూ లైన్ లేకుండా ప్రత్యేక దర్శన ఏర్పాట్లకు అనుమతినిచ్చి వారిని ముందుకు అయ్యప్పలకు ఒక చక్కని అవకాశాన్ని కల్పించారు. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాలని, పెద్ద పాదం చేసి వచ్చే ప్రతి అయ్యప్ప కూడా ప్రత్యేక దర్శనం ద్వారా ప్రత్యేక క్యూ లైన్ లేకుండా ప్రత్యేక దర్శనం తీసుకోవాలని, అది ఇది ఈ ఘనత హరిహరపుత్ర అయ్యప్ప సేవా సంస్థ మరియు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సౌజన్యానికే చెందుబాటు అవుతుందని చెప్పి తెలియపరచడానికి సంతోషిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలని ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి కేరళ ప్రభుత్వానికి, ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ స్వామి శరణాలతో స్వామియే శరణమయ్యప్ప.
సేవా సంస్థ నల్గొండ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పత్రికా ప్రకటన విడుదల చేస్తున్నాం. కేరళ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. దాంతో మా మేము కోరిన విధంగా వాళ్ళు రెండు ఇంప్లిమెంట్ చేసినందుకు కేరళ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా మూడు కోరికలు కూడా కోరటం జరిగింది. అవి కూడా త్వరలో నెరవేరుస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అక్కడ విడుముడి ఇప్పుకోవటానికి ఐదు వేల మందికి ఉండటానికి వసతి కావాలని మేము కోరటం జరిగింది. దానికి కూడా వారు ప్రతిపాదన పంపచ పంపడం జరిగింది. కావున అక్కడి ముఖ్యమంత్రి గారికి మా హరిహరపుత్ర అయ్యప్ప సేవా సంస్థ నల్గొండ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిల్లా పట్టణం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సేవా సంస్థ గార్ల అధ్యక్షులు యాదయ్య గారు, అలాగే ప్రధాన సెక్రటరీ సోమయ్య గారు, అలాగే గౌరవ సలహాదారులు పూలస్వామి గారు, అలాగే ట్రెజరర్ కృష్ణమూర్తి గారు, అలాగే మా మిత్రుడు సీను, అలాగే నిఖిల్ కృష్ణ, అలాగే బుచ్చమయ్య సార్, వీళ్ళందరితో సమానంగా కూర్చొని వీళ్ళు చేసినటువంటి కోరిన ప్రతిపాదన ఆ రాష్ట్ర గవర్నమెంట్కి మెమోరాండం ఇచ్చినంత మాత్రానే ఈ రెండు కోరికలు నెరవేర్చినందుకు ఆ గవర్నమెంట్ కూడా మేము హృదయపూర్వకంగా మా సంస్థ నుంచి వ్యక్తం తెలియజేస్తున్నాము. అదే ఇంకా మరి రెండు విషయాలు కూడా మా యాదన్న గారు చెప్పారు. ఐదు వేల మందికి షెల్టర్ ఇవ్వడం ఆషామాషి కాదు. అది కూడా ఆ కోరిక నెరవేరిస్తే ఆ కేరళ గవర్నమెంట్కు మా నల్లగొండ జిల్లా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో మా ఉపన్యాసం.